పిల్లలు, ఈరోజు మనము మ్యాథ్స్ లో కొన్ని ట్రిక్స్ నేర్చుకుందామా?
నేర్చుకుందాం మేడం.
ఎవరైనా 1000లో ఎన్ని పదులు ఉన్నాయి అని అడిగినారనుకోండి, అప్పుడు మీరు ఈజీగా ఎట్లా చెప్పాలో చూడండి. 1000లో కదా ఎన్ని పదులు ఉన్నాయి అన్నారు కాబట్టి, పదులు అడిగినారు కాబట్టి ఇక్కడ 10ని కొట్టేసి ఒక 10 కదా ఉండేది. ఈడ పక్కన ఎన్ని సున్నాలు ఉన్నాయి?
2.
2 సున్నాలు పెట్టాలి. అంటే 1000లో ఎన్ని పదులు ఉన్నాయి అంటే 100 పదులున్నాయి. ఎన్ని పదులున్నాయి?
100 పదులు.
ఇప్పుడు ఒక్కొక్కరు రండి. 10,000లో ఎన్ని వందలున్నాయి? పెద్ద పెద్దవిగా వేయి. 10,000లో ఎన్ని వందలున్నాయి? ఎన్ని వందలున్నాయి?
300.
Very good. Next, లక్షలో ఎన్ని పదులున్నాయి? లక్షలో ఎన్ని పదులున్నాయి?
పదులు. 10,000.
ఎన్ని పదులున్నాయి?
10,000.
Very good. Next, 10 కోట్లలో ఎన్ని వేలున్నాయి? 10 కోట్లలో ఎన్ని వేలున్నాయి?
లక్ష.
ఎన్ని వేలున్నాయి?
లక్ష.
1,00,000 వేలున్నాయి అన్నమాట. నెక్స్ట్, లక్షలో ఎన్ని వందలున్నాయి? ఎన్ని వందలున్నాయి?
వెయ్యి వందలు.
ఎన్ని వందలున్నాయి?
1000.
1000 వందలు. Very good. Next, లక్షలో ఎన్ని పదులున్నాయి?
పదులు.
అవును.
10,000.
లక్షలు ఎన్ని పదులు ఉన్నాయి?
10,000.
10,000. Very good. Next, 10 లక్షల్లో ఎన్ని వందలు ఉన్నాయి? 10 లక్షల్లో ఎన్ని వందలు ఉన్నాయి? 10 లక్షలు ఉన్నాయా చూడు. 10 లక్షల్లో ఎన్ని వందలు ఉన్నాయి?
10,000.
10 లక్షల్లో ఎన్ని వందలు ఉన్నాయి?
10,000.
10,000 వందలు. నెక్స్ట్, 1000లో ఎన్ని వందలు ఉన్నాయి?
వందల మ్యామ్.
అవును.
10.
ఎన్ని వందలు ఉన్నాయి 1000లో? 10.
10.
అర్థమైంది అందరికీ?
మ్యామ్.
ఈజీగా ఉందా లేదా?
మ్యామ్.